ఓకే, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ, గత సంవత్సరము లక్ష్మీ మేడం గారు మనకు పుష్ప మేడం పరిచయం చేశారు. ఆ వాళ్ళ హెల్ప్ తో వచ్చి కార్యక్రమాన్ని చూసి ఎంతగానో స్పందించి నెక్స్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా జరగాలి, డేట్ బ్లాక్ చేసుకుంటా అని చెప్పిండ్రు. సహాయం చేసిన వాళ్ళు వందల మందిలో నేను మర్చిపోయినా కూడా సంస్థ చేసే కార్యక్రమాలను గుర్తుంచుకొని మేడం ఈ రోజు మనకైతే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారి మాటల్లోనే విందాం ఒకసారి. లక్ష్మీ మేడం గారు, గత సంవత్సరానికి ఇప్పటికి మీకు కనిపించిన మార్పు, మీ మనసుకు కలిగిన ఆలోచన ఒకసారి మీ మాటలో చెప్పండి.
నమస్తే అండి. మన అమ్మ, నాన్న, చిన్నాన్న గారి పేర్ల మీద అన్నదానం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా మేము చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ చేస్తాను అని తనకి మాట ఇచ్చాను. అట్లానే ఎవ్రీ ఇయర్ చేస్తాను. అసలు లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. చాలా మంది ఆకలి తీర్చినట్టు సంతోషం కలుగుతుంది. ఇంట్లో ఎప్పుడైనా చుట్టాలకు వాళ్ళకి వీళ్ళకి ఇస్తాం, కానీ ఆకలితో బాధపడుతూ అన్నం లేక విలవిలలాడే వాళ్ళకి మనం ఒక్క పూట అన్నం పెట్టినా కూడా అది చాలా తృప్తినిస్తుంది. అలాగే ధనలక్ష్మి గారు కూడా సంతృప్తిగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా ఈ సర్వీసును చేయడం జరుగుతుంది. తనను చూస్తే చాలా ఆనందం ఇస్తుంది. ఇలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇంకా చేయాలి, తను చాలా మందికి కడుపు నింపాలి అని అనుకుంటున్నాను. మాకి ఆ, కార్యక్రమంలో మాకు మా వంతుగా మేము చేసుకునే ఛాన్స్ దొరికినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా ఫ్రెండ్ పుష్ప ద్వారా ఈ కార్యక్రమం గురించి తెలుసుకొని లాస్ట్ ఇయర్ చేశాను, ఈ ఇయర్ చేశాను. ఎవ్రీ ఇయర్ కూడా ముక్కోటి ఏకాదశి రోజు ఇలాంటి కార్యక్రమం చేస్తాను. చాలా హ్యాపీగా ఉంది.
Thank you madam. Pushpa madam, మీరు రికమెండ్ చేస్తూ ఎంతో మందిని కార్యక్రమాలకు ప్రోత్సహిస్తున్నారు. మీ మాటల్లో కూడా.
నమస్తే అండి. గురుదక్షిణ ధనలక్ష్మి అనే గురుదక్షిణ అనే పెట్టుకున్నాను నేను పేరే. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటది. అన్నదాన కార్యక్రమం అంటే తనకి ఎంతో ఇష్టం. ఏ ప్రోగ్రామ్ ఉన్నా సాయంత్రం ఆరు గంటలకు మాత్రం అన్నదాన ప్రోగ్రామ్స్ ఎక్కడున్నా అక్కడికి రావాలి. ఆ అన్నదాన ప్రోగ్రామ్ అనేది నిత్యంగా జరుగుతూనే ఉండాలి. నాకు బాగా నచ్చింది. నా ఇంట్లో బర్త్డేస్ కి పిల్లలకి నేను కంపల్సరీ నిత్య అన్నదానంలో పాల్గొనడానికి నేను ట్రై చేస్తున్నా, చేస్తూనే ఉన్నా ఎవ్రీ ఇయర్ కూడా. మనము ఎంత మందికి ఏం చేసినా కూడా అన్నదానంలో ఉన్న తృప్తి అయితే లే ఎక్కడ కనిపించలేదు నాకు. నేను చాలా హ్యాపీ అనిపిస్తుంది. ధన ధనలక్ష్మి thank you ఈ అవకాశం ఇచ్చిన.
Thank you madam, thank you so much. నేను సంస్థ ద్వారా చేసే కార్యక్రమాలకు మీరందరిచ్చే ప్రోత్సాహము, సహాయము నాకెంతో బలాన్ని చేకూరుస్తుంది. ఇలానే మీరు చేస్తున్న కార్యక్రమాలను చూసి అన్- అనేక మంది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని, మీ కుటుంబాల్లో కలిగే ఆశీస్సులే సమాజం చూసి మీలాగా కుటుంబంలో జరుపుకునే సం- సందర్భాలు ఎన్నో ఉంటాయి. కాకపోతే అవసరార్థులకు వచ్చి మీ చేతులతో వడ్డిస్తూ కార్యక్రమంలో ఒక పండగ వాతావరణం కల్పించినందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you madam, thank you so much.
Thank you.
ఈ రోజు జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరి సందర్భము ముక్కోటి ఏకాదశి సందర్భము, అదే విధంగా కీర్తిశేషులు స్వర్గీయ కోరెడ్డి అనసూయ జనార్దన్ రెడ్డి గారు, అదే విధంగా కోరెడ్డి శ్రీరామ్ రెడ్డి గారుల జ్ఞాపకార్థము వారి కూతురు కోరెడ్డి లక్ష్మీదేవి గారు, అల్లుడు
అల్లుడు వెంకట్రామరెడ్డి గారు.
హర్షవర్ధన్ రెడ్డి, మనవరాలు నమ్రతారెడ్డి గారుల సహాయ సహకారంతో మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట సంస్థ తరఫున స్వర్గస్థులైనటువంటి వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అందరం ఒకసారి నమస్కారం చేసి దేవుని ప్రార్థించండి. అదే విధంగా కుటుంబ సభ్యులు పెద్దల జ్ఞాపకార్థాలు పురస్కరించుకొని వారు వారి కుటుంబ సభ్యుల మధ్య కార్యక్రమాలు చేసుకోకుండా అనేక మంది అవసరార్థులకు ఆహారం అందించే ఈ మహత్కార్యం సహాయం అందించిన కుటుంబాన్ని కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పెద్దల ఆశీస్సులు భగవంతుని ఆశీస్సులు కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీ భవ. అందరు చెప్పండి, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you madam, thank you so much. గత రెండు సంవత్సరాలుగా మీరు ప్రతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని సంస్థ సహకరిస్తూ ఎంతో మంది సహాయం అందజేస్తున్నారు. మిమ్మల్ని పూర్తిగా తీసుకొని అనేక మంది చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకారం అందించినప్పుడు లక్ష్మీ మేడం గారు మన సంస్థ పరిచయం చేసిన పుష్ప మేడం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. Thank you madam, thank you so much.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ ధనలక్ష్మి. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ నాది. మీరు ఛానల్ చూసి లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన అనంతరము కొన్ని వీడియోస్ చూడండి. కార్యక్రమాలు నిజమనిపిస్తే, మంచిది అనిపిస్తే మీ వంతు సహాయం చేయాలనుకునే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వచ్చిన నోటిఫికేషన్ ఒకటి కూడా వదిలిపెట్టకున్నట్లుగా ఒకటి రెండు నిమిషాల వీడియోసే ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ అనవసరమైన సమాచారం కానీ ఏమి ఉండదు. దాతలు ఉన్న కార్యక్రమాలు, దాతలు చేసిన సందర్భాలు ఉంటే ఆ సందర్భానుసారమైన వాయిస్ ఇవ్వడము, వారితో కొంచెము మాట్లాడించడం, ఇలా ఉన్నప్పుడు మాత్రమే కొంచెం పెద్ద వీడియో ఉంటుంది. వారి స్పందన, వారి సంతోషం కూడా మీరందరూ గ్రహించి ఈ కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంస్థలో ఎన్నో అవసరాలు ఉన్నాయండి. మనం రోడ్డు మీదకి భోజనం తీసుకెళ్లాలంటే వంట చేయడము, వంటకు కావాల్సిన వస్తువులతో పాటు ఇంకా ఆటో ఛార్జెస్ కానీ, విస్తరాకులు కానీ, వాటర్ కానీ చాలా అవసరాలు ఉంటాయి. మీలో కలిగిన వారు, మంచి ఆలోచన ఉన్నవారు ఎవరైనా సంస్థకు సహాయం చేయవచ్చు. మీకు తెలిసిన బంధుమిత్రులకు కూడా మన సంస్థలో జరిగే నిత్యాన్నదాన సమాచారం కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much. ఇప్పటివరకు సహాయం అందజేస్తూ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వన్స్ అగైన్ మీకు అందరికి కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రేపు ఎల్లు అంటే రానున్న సంక్రాంతికి శుభాకాంక్షలు కూడా.